హలో, గుడ్ మార్నింగ్ అండి. నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అశ్వారావుపేట వెళ్ళటం జరిగింది. వాళ్ళ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళొక తోట అశ్వారావుపేటలో పామాయిల్ తోట కొనుక్కోవటం జరిగిందండి. వాళ్ళే వేసుకున్నారు తోటని. ఫస్ట్ టైం నేను ఈ తోటను చూడటం, ఈ గింజలు పామాయిల్ ఫ్రూట్స్ని చూడటం చూసామండి. అక్కడ చూడండి ఎంత బాగున్నా నల్లగా, తర్వాత ఎర్ర రంగుతో కూడినటువంటి పామాయిల్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. చూడండి, వీటి నుంచి నూనె తీస్తారండి. ఇది పామ్ ఆయిల్ పామాయిల్ పామే కుటుంబానికి చెందినటువంటిది. దీన్ని పామే ఫ్రూట్స్ నుంచి ఆయిల్ తీస్తారు. మిగతా నూనెల కంటే కూడా ఇది చాలా తక్కువ ధరకు లభిస్తుంది. మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వారికి కూడా అందుబాటులో ఉంటుంది. ఇది దీని జన్మ జన్మస్థానం అనేసరికి దక్షిణాఫ్రికా, తర్వాత అమెరికా ఖండానికి, ఆ తర్వాత అక్కడి నుంచి తూర్పు దేశాలకు వ్యాప్ వ్యాపించడం జరిగిందండి. మలేషియా, ఇండోనేషియాలో వీటిని ఈ పామాయిల్ తోటలని పెంపకం బాగా వేయటం జరిగిందండి. ఆ రెండు దేశాలు కూడా వీటిని వేయటం వలన ఆర్థికంగా ఊహకందనంతగా అభివృద్ధి చెందడంతో మిగతా దేశాలన్నీ కూడా వీటిని పెంచడం మొదలుపెట్టారు. ఇది ఎకరాకి పది టన్నుల వరకు వస్తుంది. నెలకు దాదాపుగా లక్ష ఆదాయం ఆదాయం లభిస్తుందండి. మరి ప్రపంచంలో పామాయిల్ని ఎక్కువగా దిగుమతి చేసుకునే దేశంలో భారతదేశం ఒకటి. కాకపోతే ఇది వాడటం వలన చాలా నష్టాలు ఉన్నాయండి. దీన్ని వాడటం వలన చిన్నపిల్లల బ్రెయిన్ మీద ఈ ఆయిల్ ఇది ప్రభావం పనిచేస్తుంది అంటున్నారు. గుండె జబ్బులు వస్తాయట. చిన్న వయసులోనే డయాబెటీస్ రావడానికి అవకాశం ఉందట. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. పామ్ ఆయిల్ వాడకం అంత మంచిది కాదని చెప్పేసి అంటూ ఉన్నారు. అయినప్పటికి కూడా పామ్ ఆయిల్ వేయటం వలన ఎంతో ఆదాయం బాగా వస్తుంది. అవి చూడండి ఎంత బాగుంది, గుత్తులు గుత్తులు అండి. చాలా తొందరగా రాబడి వస్తుంది. చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. మేము పని మీద ఆ తోటలోకి వెళ్ళి చూడటం జరిగిందండి అశ్వారావుపేటలో. చూడండి ఫ్రూట్స్ ఎలా ఉన్నాయి, బ్లాక్గా గిన్నెకాయలు అన్నట్టు ఉన్నాయండి. అవి అన్నీ కూడా చూడగానే ఏంటో తినేవేమో అన్నట్టు అనిపిస్తున్నాయి. అట్లా చాలా మంచిగా దిగుబడి కూడా చాలా బాగా వస్తుందండి. వాళ్ళు చెప్పడం జరిగింది దిగుబడి బాగా వస్తుందని. చూడండి బ్లాక్, ఇందాక చూపించాం కదండి రెడ్ కలర్లో, ఇట్లా కలర్స్ కూడా ఉంటాయి అనేది నాకైతే తెలియదు, ఫస్ట్ టైం చూశానండి ఇట్లా. చూడండి ఎంత విశాలంగా చూడటానికి చాలా బాగుందండి తోట, పామాయిల్ తోట. మేమంతా చూసి తోటనంతా కూడా తిరగటం జరిగిందండి అందరం కలిసి.
చాలా చక్కగా ఉన్నాయి అన్నీ కూడా. ప్రతి చెట్టుకు కూడా కాయలు కనిపిస్తా ఉన్నాయి, ఫ్రూట్స్, పామాయిల్ ఫ్రూట్స్. చూడండి అవి ఎంత బాగున్నాయి చూడండి. విశాలంగా ఉంది. ఆరు ఎకరాల తోట అనుకుంటండి ఇది. అన్ని అక్కడక్కడ వేరే ఫ్రూట్స్ సంబంధించినవి కూడా వేశారు. ఎక్కువగా ఇవి వేశారు, పామాయిల్ మొక్కలే వేశారు. చూడండి ఎంత బాగున్నాయి ఫ్రూట్స్ అన్ని కూడా, చాలా చాలా బాగున్నాయండి అవి ఎంత.